Hi all, welcome back to channel Manasa Manu vlogs.
అండి అందరికీ. లైనింగ్ బ్లౌజు చాలా చిన్న బ్లౌజ్, పొడవు ఈ పొడవు చాలా తక్కువగా ఉందండి. ఈ బ్లౌజ్ కటింగ్ చూద్దాము, చూపిస్తాను రండి. నడుం పట్టి జాయింట్ కోసం పావించి ఖర్చులకు వదిలేద్దాము. ఈ పొడవు చూడండి, చాలా తక్కువ ఈ పొడవు. ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, చూద్దాం రండి. ఇదిగోండి, ఇది నడుము జా జాయింట్ దగ్గర నుంచి షోల్డర్ కరెక్ట్గా ఇవి పొడవండి. ఇది అసలు పావించి ఖర్చులకు పెట్టుకున్నాము. ఇప్పుడు నడుము లూజ్ తీసుకుందామండి. ఇదిగోండి, ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా కొద్ది కొద్దిగా పట్టుకుంటూ లూజ్ లేకుండా ముప్పై ఒకటి ఉందండి నడుము నడుము లూజు. ఇదిగోండి, కాజా పట్టి తీసేసి ముప్పై ఒకటి ఉంది. ఈ ముప్పై ఒకటిని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుందాం. మళ్ళీ ఈ సగాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి పావు తక్కువ ఎనిమిది వచ్చిందండి నడుము లూజు. పావు తక్కువ ఎనిమిది, వన్ ఇంచు టక్సల కోసం, రెండించులు లూజ్ కోసం, మొత్తం కలిపి పావు తక్కువ పదకొండు వస్తుంది. ఇవి పొడవు వచ్చేసేసి పదమూడు ఉందండి. ఇక్కడ కూడా పదమూడు డ్రా చేసుకుందాము. ఇక్కడ నడుము కింద నుంచి చంక డాట్ వరకు, చంక చూడండి, చెయ్యి బ్లౌజ్ వెనక పార్ట్ జాయింట్ దగ్గరని చంక కింద భాగం అంటారు. దీన్ని కింద పావించి మనం నడుము పట్టీకి వదిలేసాం కదా, అక్కడ నుంచి చంక డాట్ ఎక్కడుందో అక్కడ వరకు అసలు ఓ పావించు ఖర్చులకు తీసుకుంటే మనకి చంక రౌండ్ ఎక్కడికి తీసుకోవాలో అర్థమవుతుంది. అలానే ఈ వెనక పార్ట్ కూడా ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఈ నెక్ దగ్గర సెంటర్ చూసి తీసుకుంటే ఇదిగోండి ఇదిగోండి ఇది మెడ వెనక భాగం, వెనక మెడ ఎంత ఉందో తీసుకోవడము అర్థమవుతుంది. ఇదిగోండి, ఇది అసలు, ఇది పావించు ఖర్చులకండి.
ఇది పొడవు చూస్తే తక్కువ ఉంది బ్లౌజు, కానీ నడుములు చూస్తే పెద్ద సైజ్ బ్లౌజ్కే వచ్చిందండి. ముప్పై ఒకటి ఉంది కాబట్టి ముప్పై లోపు అయితే చిన్న సైజ్ బ్లౌజు, ముప్పై ఒకటి ఉంది కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజేనండి. దీనికి మనం షోల్డర్ వచ్చేసేసి రెండున్నర తీసుకోవచ్చు. ఇక్కడ ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో ఖర్చులకు ఒక పావు ఇంచు వదిలేసుకొని ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అంత అసలు ఖర్చులకు పావు ఇంచు తీసుకోవచ్చు. దీన్ని మొత్తం కొలుసుకుంటే మనకి ఐదున్నర వచ్చిందండి. ఇదిగోండి ఐదున్నర. ఇదే మళ్ళీ మనం చంక డౌన్ కోసం గీసుకుందామండి. ఈ చంక డౌన్ కూడా ఈ పైన షోల్డర్ దగ్గర ఐదు ఐదున్నర పెట్టాము, ఇక్కడ కూడా ఐదున్నరే రావాలండి. ఇదిగోండి ఐదున్నర కరెక్ట్గా ఉంది. ఇక్కడ నుంచి మనం చంక డౌన్ చేసుకున్న దాని దగ్గరికి ఎంత ఉందో అంతవరకు లైన్ చేసుకుందాము. ఇక్కడ చంక క్రాస్ తీసుకోవడం కోసమని ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి ఒకటిన్నర తీసుకుందాము. ఈ ఒకటిన్నరని ఈ షోల్డర్ పాయింట్ నుంచి మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఇందులో రౌండ్ కలిపేసుకోవాలండి. నెక్ కోసమైతే ఆది బ్లౌజ్ నెక్ వెడల్పుగా ఉంటే మనం మూడు తీసుకోవచ్చండి. వెడల్పుగా తక్కువ కావాలనుకుంటే రెండున్నర తీసుకోవచ్చు. వీళ్ళ ఆది బ్లౌజ్కి వెడల్పుగానే ఉందండి, మూడు తీసుకుందాము. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ మధ్యలో లైట్గా రౌండ్ షేప్ తీసుకుంటే బ్లౌజ్ రౌండ్ వచ్చేస్తుందండి. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో కొలుసుకుందామండి. ఏ బ్లౌజ్కైనా చంక రౌండ్లు నడుము లూజులు ఒకలాగే ఉండమని చెప్తున్నాను. నడుము లూజ్ వచ్చి మనకు పావు తక్కువ ఎనిమిది వచ్చింది. ఇప్పుడు ఈ చంక రౌండ్ ఎంత ఉందో చూద్దాము. ఇలా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి చంక జాయింట్ వరకు ఎంత ఉందో ఇలా కొలుసుకోవాలండి. ఎనిమిదిన్నర ఉందండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను.
ఇదిగోండి చంక షోల్డర్ చం డా డాట్ దగ్గర నుంచి ఇది రౌండ్గా ఇదిగోండి ఎనిమిదిన్నర వచ్చింది. ఇది చంక లూజ్ అండి. చంక లూజ్ మనకి ఎనిమిదిన్నర ఉంది. ఇప్పుడు మనం కూడా ఇక్కడ ఇది వెనక పార్ట్ పొడవు, ఇది ఖర్చులకు వదిలేసుకొని ఇక్కడ నుంచి రౌండ్గా ఎనిమిదిన్నర గుర్తుపెట్టుకున్నామండి. ఇప్పుడు మనకి నడుము లూజ్ వచ్చి పావు తక్కువ ఎనిమిది వచ్చింది, చంక లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చింది. మనకి చంక లూజ్ కన్నా కూడా వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే బాడీ లూజ్ వస్తుందండి. ఎనిమిదిన్నర అంటే మనకి బాడీ లూజు తొమ్మిదిన్నర రావాలి, కానీ వీళ్ళకి పది వచ్చిందండి బాడీ లూజు. అంటే వీళ్ళది సైజు బాడీ లూజు చాలా ఎక్కువ ఉన్నది అని అర్థము. చెస్ట్ లూజ్ కూడా వీ పొడవుకు కానీ నడుము లూజుకు కానీ సంబంధం లేదండి. వీళ్ళకి చెస్ట్ లూజ్ కూడా ఎక్కువ ఉందని దీని ప్రకారమే పెట్టుకోవాలి, కానీ మన కొలత ప్రకారం పెట్టుకోకూడదండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా మనకి లూజ్ సరిపోయింది చూడండి. అలాగే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే ఈ బ్లౌజ్ సెట్ అవుతుంది, లేకుంటే సెట్ అవ్వదు. ఇది చంక రౌండ్కి కానీ బాడీ లూజుకి కానీ దేనికి సంబంధం లేదండి. దానికోసం అని చెప్పేసి వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారమే మనం పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకి బాడీ లూజ్ అనేది సెట్ అవుతుంది. ఇదిగోండి బాడీ లూజ్ వచ్చి పంతొమ్మిది వచ్చింది. పంతొమ్మిది అంటే రెండు సగాలు చేసుకోవాలండి, తొమ్మిదిన్నర అయినా కూడా ఇదిగోండి చూడండి వాళ్ళ బ్లౌజ్కి వాళ్ళకి. అందుకని మనం ఇలా సెట్ కానప్పుడు వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే పెట్టుకోవాలండి. అన్ని బ్లౌజులకి టేప్ కొలతలే సెట్ అవ్వండి, కొన్ని ఆది బ్లౌజులు కూడా సెట్ అవుతాయి. వీళ్ళకి చూడండి ఏ టేప్ కొలత సెట్ అవ్వలేదు. నడుము లూజ్ ప్రకారం చూసినా సెట్ అవ్వలేదు, బాడీ మెజర్మెంట్ ప్రకారం చూసినా సెట్ అవ్వలేదు. కాబట్టి మనం వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆది బ్లౌజ్ ప్రకారం మాత్రమే పెట్టుకోవాలి, లేకుంటే వాళ్ళకి బ్లౌజ్ సెట్ అవ్వదండి. ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ కూడా ఉంటాయండి. అందరి బాడీ మెజర్మెంట్స్ ఒకలాగే ఉండవు, అందరివి ఒకే కొలతలతో సెట్ అవ్వవు. కాబట్టి మనం ఒక్కొక్కసారి ఆది మెజర్మెంట్స్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. అందుకేనండి మీకు మరీ మరీ చెప్తున్నాను, అన్నీ ఒకేలాగా ఉండవు, అన్నీ చూసుకొని ఒకసారి మెజర్మెంట్స్ కొలుసుకోమని చెప్తున్నాను. నెక్ కూడా చూడండి, మనం ఒకసారి గీసుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం మనకి నెక్ సరిపోయిందా లేదో చూసుకోవాలి. ఇదిగోండి నెక్ సరిపోయింది.
బాడీ మెజర్మెంట్ మాత్రమే లూజ్ తగ్గుతుందండి. మనం ఆది ప్రకారమే చేసుకున్నాము, ఎందుకంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి చంక రౌండ్ సరిపోయింది, ఫ్రంట్ పార్ట్ లూజ్ కూడా సరిపోయింది కాబట్టి ఇప్పుడు కటింగ్ చేసుకుందామండి. ఇది వచ్చేసేమో దీనికి రెండించులు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ దగ్గరకు వచ్చేసరికేమో తగ్గిందండి. ఇప్పుడు ఇలా ఇలా వస్తుంది క్రాస్గా. ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇలా అయితేనే వాళ్ళకి సెట్ అవుతుంది, లేకుంటే సెట్ అవ్వదు. ఇవేమో టక్స్ కోసం సెంటర్ జాయింట్ చేసుకొని సెంటర్ ఫోల్డ్ చేసుకొని దాని ప్రకారం గీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి దీనికి రెండున్నర పెట్టుకున్నా సరిపోతాయండి. బాగా చిన్న సైజ్ కాబట్టి వన్ ఇంచ్ వదులుతాం కాబట్టి వన్ ఇంచ్ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాము. ఎలా కటింగ్ గుర్తులు పెట్టుకున్నామో అలాగే చేసుకోవాలండి, లేకుంటే తేడా వస్తే మళ్ళీ కటింగ్ చేసుకుని కుట్టేటప్పుడు ఏమాత్రం మిస్ మ్యాచ్ ఉండకూడదండి. ఎలా ఉంటే అలాగే కట్ చేసుకోవాలి. చూడండి, వీళ్ళకి మనం తీసుకున్న ఆదులకి టేప్ కొలతలకను బాడీ మెజర్మెంట్కి ఎంత తేడా వచ్చిందో. అందుకేనండి చెప్తాము, ఒక్కొక్కసారి బాడీ మెజర్మెంట్ కూడా అవసరం అవుతుందండి. అంతా టేప్ కొలతలతో అందరికీ సెట్ అవ్వవు. మీరు గమనించే ఉంటారు. నడుం చూడండి, ఇది మనం తీసుకున్న నడుం కొలతలండి, కానీ బాడీ మెజర్మెంట్ వచ్చేసి ఎక్కువ ఉంది. ఆ ప్రకారంగా తీసుకుంటే బాడీ అసలు పట్టదండి. దాని అందుకని చెప్పేసి బాడీ మెజర్మెంట్స్ ప్రకారం తీసుకున్నాము. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ బుట్ట చేతులు పెట్టమన్నారు, అది కూడా నేను కటింగ్ చేసి చూపిస్తాను. ఇదే చేతి పొడవులతో ఆదులతో బుట్ట చేతులు పెట్టమన్నారండి, అందుకని ఆ కటింగ్ చూపిస్తున్నాను. ఇవి నార్మల్ హ్యాండ్స్ కాదు, బుట్ట హ్యాండ్స్. దీనికోసం అని చెప్పేసి ముందు క్రాసులుగా ఉన్నాయండి, దానికోసం ఒక గీత వేసుకున్నాను. పైపింగ్ వేసుకోవడానికని ఒక పావు ఇంచు గీత వేశాను. ఇప్పుడు చేతుల పొడవు ఎంత ఉన్నాయో అంతా తీసుకుంటున్నాను. ఇది అసలండి, ఇది ఖర్చుల కోసమండి. ఇదేమో చెయ్యి లూజు, ఇది అసలు, ఇవి ఖర్చులు.
ఇది పొడవు వచ్చేసేసి ఆరు ఉందండి. ఇక్కడ కూడా ఆరు తీసుకుంటున్నాము. ఇది చిన్న సైజ్ అయితే పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి మూడున్నర తీసుకుంటున్నానండి. కాకపోతే ఇది బుట్ట చేతులు, బుట్ట కూడా నార్మల్ బుట్ట, బాగా పైకి లేసే బుట్ట కాదండి, నార్మల్గా పెట్టమన్నారు. ఇది కాకపోతే ఏంటంటే పీస్ చాలా తక్కువ ఉంది కాబట్టి ముందు ఇంతవరకు కటింగ్ చేసేసుకొని పీస్ జాయింట్ వేసుకున్న తర్వాత కటింగ్ చేసి చూపిస్తానండి. ఇది మాత్రం ఇంతవరకు పీస్ తీసేస్తున్నాను. లైనింగ్ పీస్ చిన్నది ఇచ్చారు అందుకని దీనికి పీస్ జాయింట్ వేసిన తర్వాత కటింగ్ చేసుకుంటాను. కటింగ్ చేసి మళ్ళీ కుట్టేటప్పుడు ఈ వీడియో సపరేట్ మీకు చూపిస్తాను. బుట్ట కోసం అండి నాలుగు అంగుళాలు ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇక్కడ కూడా అంతే, బుట్ట కోసం నాలుగు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని ఇక్కడ నుంచి నార్మల్ హ్యాండ్ పొడవు తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసేసి ఆరు ఉందండి, ఆరు. చేయి లూజ్ వచ్చేసేమో ఆరు ఉంది. ఇక్కడ నుంచి మనకి ఆరు అంటే చేయి లూజు ఇంత ముక్క పడుతుందండి, మూడు అంగుళాల ముక్క తగ్గుతుంది. ఇక్కడ నుంచి కూడాను మూడు అంగుళాల ముక్క జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి ఇలా క్రాస్ తీసుకొని ఇందులో కలుపుకోవాలండి. ఇక్కడ నుంచి ఇంతవరకు ముక్క వేసుకోవాల్సి వస్తుంది. అది నేను కుట్టుకునేటప్పుడు ముక్క వేసుకుంటాను. ఇది బుట్ట కోసం అండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇది కూడా అంతే, బుట్ట కోసం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇదేమో మిగిలింది చెయ్యండి. దీనికి మనము ముక్క జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది, ముక్క సరిపోలేదు. దీనికోసం అని చెప్పేసి చేయి పొడవు ఇంతవరకు కటింగ్ చేశాను. కుట్టుకునేటప్పుడు ముక్క వేసుకొని కటింగ్ చేసుకుందాం. వెనక వెనక పార్ట్ ప్రకారం ముందు పార్ట్ కట్ చేసుకుందామండి. ఇలా బ్యాక్ పార్ట్ ఎక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడ చంక వైపు వచ్చేట్లుగా ముందు పార్ట్ని ఇలా పెట్టేసుకుందాము. పెట్టుకొని యథావిధిగా ఎలా ఉందో అలా గీసుకుందాము. సేమ్ వెనక పార్ట్ ఎలా ఉందో అలాగే గీసుకోవాలండి, ఏమాత్రం మార్పులు రాకూడదు. ఈ బ్లౌజ్కి అన్ని బ్లౌజులకి చాలా తేడా ఉందండి. నడుం లూజ్కి ఫ్రంట్ లూజ్కి చాలా తేడా వస్తుంది.
సేమ్ యాస్టీస్ గీసుకున్నామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఆదుల ప్రకారం ఆది బ్లౌజు ఇలా చేతిని లోపల వైపు తీసుకొని ఇలా షోల్డర్ దగ్గర పట్టుకొని ఉక్సులు కాజా పట్టి వరకు ఎంత ఉందో అంత ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఒక పావించు ఖర్చులకు వదిలేసుకోవాలండి. నెక్ ఉంది కదా, ఇలా ఈ షోల్డర్ దగ్గర చూడండి, ఇదిగో షోల్డర్ దగ్గర పావించు వదిలేసాము. ఆ పావించు వదిలేసేసి ఎంతవరకు ఉందో అంతవరకు నీట్గా చూడండి ఇలా పెట్టుకొని ముందు నెక్ ఎలా ఉందో అలా గీసుకోవాలండి. అసలు ఇది ఖర్చులకండి. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూడండి, ముందు నెక్ ఎలా ఉందో సేమ్ వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే గీసుకోవాలి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం ఆది ఖర్చులు అండి ఇవి. ఇప్పుడు ముందు పార్ట్ పొడవు తీసుకుందాము. ముందు పార్ట్ పొడవు ఇదిగోండి షేప్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ జాయింట్ సెంటర్లో ఉండాలండి. ఇట్లా తీసుకోవాలి. దీన్ని ఎప్పుడు లాక్కూడదండి. ఇదిగోండి ఇక్కడ ఒక్కసారి చూడండి, ఫ్రంట్ పార్ట్ ఖర్చులకు పావించి వదిలేసుకొని అక్కడ నుంచి ఎంతవరకు వస్తే అంతవరకు అండి ఇట్లా ఫ్రీగా వదిలేయాలండి. ఏమాత్రం చేతిలో పట్టుకున్న బ్లౌజు సాగిపోయిద్దండి, ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్లుగా వస్తాయండి. అందుకని మన చేతిలో పట్టుకోకుండా ఇలా పట్టే కింద పెట్టేసి కొలతలు పెట్టుకుంటే షేప్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. అందుకని ఇలా పెడుతున్నాను. ఇదిగోండి కావాలంటే చూడండి మీకు ఇలా సాగిపోయిద్దండి. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో చూడండి. ఇది అసలు అయిద్దండి. ఇంకా కిందకు పెడితే ఖర్చులకు వస్తుందండి. వన్ ఇంచ్ తేడా వస్తుంది. అప్పుడు ఏమవుతాయంటే షేపులు కరెక్ట్గా నిలబడకుండా ముందుకు జారిపోయినట్లు వస్తాయి. అలా రాకూడదు, అందుకని అలా చూపించాను మీకు. ఇవన్నీ కూడా కటింగ్ అంతా మీరు వివరంగా చూస్తూ ఉంటే చివరి వరకు చాలా చిన్న చిన్న టిప్స్ మీకు అర్థమవుతూ ఉంటాయండి. ఇదేంటంటే ఒక రోజులో వచ్చినాయి కాదండి, ఏ టేప్ కొలతలతో వచ్చినాయి కాదు, ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో మీకు చెప్తున్న కొలతలండి. ఇదిగోండి చంక వైపు జాయింట్ దగ్గర ఒక గీత గీసుకోవాలి. షేప్ పట్టీకి ఫ్రంట్ పార్టీకి జాయింట్ దగ్గర ఒక గీత, ఖర్చులు అసలు గీసుకోవాలండి. ఇదిగోండి ముందు షేప్ పట్టీలు ఉక్సులు పట్టీల వైపు ఎంత తీసుకోవాలా అనడానికి ఇదిగోండి నెక్ దగ్గర నుంచి షేప్ పట్టీ జాయింట్ వరకు అండి. ఇదిగోండి ఇక్కడ ఉంది షేప్ పట్టీ ఫ్రంట్ పార్ట్ జాయింట్ దగ్గర ఇది అసలు. దీనికి మనకి ఉక్సులు పట్టీ కోసం మధ్యలో షేప్ పట్టీ మూడో జా డాట్ కోసము ప్లస్ ఏమో ఇక్కడ నెక్ జాయింట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ మూడు కూడాను ఒక లైన్ చేసుకోవాలి. ఆ లైన్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ షేపు చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా లైట్గా ఒక పావు ఇంచు వచ్చేట్లుగా క్రాస్ తీసుకుంటే ముందు వైపు తిత్తులు రాకుండా నీట్గా ఉంటుందండి. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇదిగోండి చంక డా జాయింట్ వరకు ఇది ఫ్రంట్ పార్ట్ చంక లూజ్ అండి. ఇదిగోండి ఇలా పట్టుకొని ఇలా కొలుసుకోవాలి. చూడండి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ లూజ్ కూడా చూసుకోవాలండి. ఇదిగోండి ఈ చంక దగ్గర నుంచి ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి వరకు ఎంత వస్తుందో అంతవరకు చూడండి, కరెక్ట్గా పట్టుకోవాలి. అదిగోండి చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి చంక దగ్గర డాటు, ఇక్కడేమో ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర ఇదిగోండి అసలు ఖర్చులకి ముందు పార్ట్ లూజ్ కూడా సరిపోయింది, ఇందాక వెనక పార్ట్ లూజ్ కూడా సరిపోయింది. బాడీ మెజర్మెంట్స్ కరెక్ట్గా వస్తే, చంక లూజ్ కరెక్ట్గా వస్తే బ్లౌజ్ చాలా కరెక్ట్గా ఉంటుందండి. అలాగని చెప్పేసి మనము నడుము లూజ్తో కూడా పోటీ పెట్టుకోకూడదండి. ఒక్కొక్కళ్ళ ఒంటి తీరు ఒక్కో విధంగా ఉంటుంది. ఆ ఒంటి తీరును బట్టి పోతేనే బ్లౌజ్ మెజర్మెంట్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది నాది అనుభవం ప్రకారం చెప్తున్నానండి. ఇట్లాంటి టిప్స్ మీకు చాలా చాలా చెప్తుంటాను. ఇది ఏంటంటే ఒక రోజుతో చేసినవి కాదండి, ఎన్నో లక్షల బ్లౌజులు కుట్టుంటాను నేను, దాని ప్రకారం వచ్చింది. ఒకప్పుడు రోజుల్లో అసలు ఆది బ్లౌజ్ అనేది లేదండి, టేప్ కొలతలు అనేవి లేవండి, ఆది బ్లౌజులతోనే చేశాము. ఇప్పుడు ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో వచ్చిన తర్వాత ఈ కొలతలు టేప్ కొలతలు ఇవన్నీ వచ్చాయి. అట్లాగని చెప్పేసి నేను వాటిని ఏమి అనట్లేదండి. ఆ రోజుల్లో కూడా బాడీ మెజర్మెంట్స్తోనే కుట్టిని చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయని చెప్తున్నాను. ఎంత పెద్ద మోడల్ ఇచ్చినా కూడా వాళ్ళు ఇచ్చిన మోడల్ ప్రకారం ఎలా ఉందో అలాగే చూసి కుట్టిచ్చేసేవాళ్ళమండి. అంత బాగా వచ్చాయి. ఎంతమంది కస్టమర్లు పెరిగారో, ఎంతమందికి ఎన్ని సంవత్సరాల నుంచి కుట్టి మేము ఇచ్చేసాము. చాలా టిప్స్ వస్తూ ఉంటాయండి వీటి దగ్గర. మీకు రోజు డైలీ ఫాలో అవుతూ ఉంటే మధ్యలో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి వీడియోని. మీకు చాలా చాలా ఇంట్లో ఉండి ఎక్కడికి వెళ్లకుండా నీట్గా నేర్చుకునేట్లుగా నేర్పిస్తాను. చాలా చిన్న చిన్న సింపుల్ ట్రిక్స్తోనే మీకు నేర్పిస్తానండి బ్లౌజ్ కటింగ్ చేయడం అనేది. అస్సలు టేప్ లేకుండా కూడా మీకు నేర్పిస్తాను. ఇదండి ముందు షేప్ పట్టి డాట్స్ ఎలా జా టిక్ పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి ఇవి కాజా పట్టి దగ్గర నుంచండి, ఇది అవసరం లేదు మనకి, కాజా పట్టి లోపల ఫోల్డ్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ ఖర్చు కోసం పావించి వదిలేసుకోవాలి. సేమ్ పావించి వదిలిన దగ్గర నుంచి ఈ డాట్ ఎక్కడికి ఉంటే అక్కడికి ఒక గీత గీసుకోవాలండి. ఈ డాట్ వీళ్ళ ఇవి కూడానండి చాలా తేడా ఉంటాయండి ఒక్కొక్కళ్ళ మెజర్మెంట్స్కి ఒక్కొక్క. చూడండి ఇది మొత్తం కలిపినా కూడా వన్ ఇంచ్ ఉందండి. షేప్ డాట్ చాలా చిన్నది చూడండి, మీరు గమనించారో లేదో. ఇలా మనం ఆది బ్లౌజుల ప్రకారం మాత్రం చూస్తేనే అర్థమవుతాయండి, టేప్ ప్రకారం చూస్తే అర్థం కాదు. చూడండి ఇది మొత్తం కలిపినా కూడా వన్ ఇంచ్ లేదు. ఇదిగోండి షేప్ డాట్ పొడవు కూడా చూపిస్తున్నాను మీకు.
ఇదిగోండి, ఇంత చిన్న షేప్ డాట్ వచ్చిందండి. అదే మనం టేప్ కొలతల ప్రకారం పెట్టుకుంటా పోతే ఆది బ్లౌజ్ చూడకుండా వాళ్ళకి చాలా తేడా వస్తుంది కదండి. అందుకని ఒకసారి ఆది బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఇలాంటి తేడాలు ఉండవండి. ఇదిగోండి, ఇది చంక వైపు షేప్ డాట్ అండి. వీళ్ళకి షేప్ చాలా ఇదిగా ఉంది కాబట్టి మనం కొంచెం దూరం గ్యాప్తోనే డాట్ వేసుకోవాలండి. ఇది కూడా అంతేను, కొంచెం గ్యాప్ ఇచ్చే డాట్ వేసుకోవాలి. Front part back part chest దగ్గర లూజులు ఎక్కువైతే ఉన్నాయి కానివ్వండి, చెస్ట్ తక్కువ ఉందండి. మీరు అది గమనించండి, ఈ బ్లౌజ్లో ఉన్న స్పెషాలిటీ అదండి. ఇది నేను మీకు ఎన్ని బ్లౌజులు ఏ వందల బ్లౌజులు కుడితేనో ఇలాంటిది ఒక్క బ్లౌజే వస్తుందండి, మీకు కావాలన్నా రాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇన్ని వేల బ్లౌజుల్లో ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇలాంటి బ్లౌజ్ మెజర్మెంట్స్ వస్తుంటాయి మనకి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్టు, ఇది బ్యాక్ పార్ట్. చూడండి ఒకసారి, రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి చూపిస్తాను. ఇది కొంచెం ఈ షోల్డర్ దగ్గర ఒక పావించి క్రాస్ తీసుకుంటే భుజాలు జారకుండా కరెక్ట్గా వస్తాయండి. ఇదిగోండి, ఒక పావించి క్రాస్గా తీసుకుంటే భుజాలు జారకుండా కరెక్ట్గా వస్తాయి. ఇవేమో చేతులు. ఇదిగోండి, షేప్ పట్టి కొల కొలతలు రా గీసుకుందాము. ఇది కాజా పట్టి, ఇది పొడవు ఎంత ఉందో అంతవరకు గీసుకుందాము. ఇది వచ్చేసేసి ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇది వచ్చేసి కింద ఖర్చులు వదిలేసుకున్నామండి పావించు. షేప్ పట్టి పొడవు ఇది, పైన ఖర్చులు వదులుకున్నాము, అసలు ఖర్చులు. ఇది సెంటర్లో కూడా అంతే, పావించు కింద ఖర్చులకి, అసలు పావించు పైన ఖర్చులకి. ఈ చివర కూడా అంతేనండి, పావించు అసలు పావించు ఖర్చులకి. ఈ మొత్తం మీద ఈ మూడు డాట్లు కలుపుకుంటూ వెళ్తే షేప్ పట్టి పొడవు వచ్చేస్తుంది. ఇదేమో షేప్ పట్టి లూజు, ఇదేమో షేప్ పట్టి పొడవు. ఇది నడుం పట్టికి కట్ చేసుకుందామండి. ఇక్కడ ఇది షేప్ పట్టి, ఇదేమో నడుం పట్టి షేప్. ఇవేమో చేతులకి ముక్క తగ్గింది అనుకున్నాం కదండి, ఇక్కడ తీసుకొని వేసుకుందాము.
ఇలా బ్లౌజ్ పీస్ మీద మనం కట్ చేసుకున్న లైనింగ్ పెట్టుకొని కటింగ్ చేసుకుందాము. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకుందాం, ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకుందాం. ఇక్కడ వచ్చేసి చేతులు తీసుకుందాము. కాకపోతే ఇక్కడ మనం జాయింట్లు వేసుకోవాలి కాబట్టి చేతులకి అటు ఇటు క్లాత్ వదిలిపెట్టేసి తీసుకుంటున్నాము. ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసేసుకుందాం. మీరు మా ఛానల్ని Manasa manu vlogs అనే ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు చాలా బ్లౌజ్ కటింగ్స్ కానీ ఏ మోడల్దైనా కూడా నేను ఈజీగా చేసి చూపిస్తాను. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు చిన్న చిన్న టిప్స్తో సహా చాలా ఈజీగా చూపిస్తాను. ఇది నేను ఊరికే చెప్తున్నది కాదండి, చాలా సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను ఈ మాట మీకు. చాలా తేలిక పద్ధతులతో ఎన్నో టిప్స్తో మీకు వస్తూ ఉంటాయి. ఫాలో అవ్వండి, చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేసి వెళ్ళకండి. అలా వెళ్ళినందువల్ల మాకేమి యూజ్ ఉండదండి. మీరు చివరి వరకు చూస్తే ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా చూడడానికి బాగుంటుందండి. ఇది హ్యాండ్స్కి, ఇది ఫ్రంట్ పార్ట్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇదిగోండి back part, front part, hands. మీకు ఇవి స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తానండి నేను ఎలా స్టిచ్ చేయాలో కూడాను. ప్రతిరోజు మీకు వీడియోలు వస్తూనే ఉంటాయండి. నేను కటింగ్ ఛానల్, కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ పెడుతూ ఉంటాను. మీకు ఏమైనా మోడల్స్ అవసరమైనా కూడా నన్ను కామెంట్ చేసి అడగండి, నేను చూపిస్తాను. ఏదన్నా అర్థం కాకపోయినా కూడా మళ్ళీ మళ్ళీ అడగండి, మళ్ళీ కూడా నేను కటింగ్లు చేసి మీకు చూపిస్తూ ఉంటాను, అర్థమయ్యే విధానంగా చెప్తూ ఉంటాను. బాయ్ అండి.
Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.